ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం బ్రహ్మ ముహూర్తంలో స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వల్ల మనుషులు ధనవంతులవుతారో కోటేశ్వర్లు అవుతారో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. వీటి వివరాల గురించి మన శాస్త్రాల్లో కూడా వివరంగా వర్ణించారు. చాణక్య నీతిలో ఈ విషయాలన్నీ కూడా చక్కగా వివరించబడ్డాయి. ఫ్రెండ్స్, చాణక్యుడు గురించి అందరికీ బాగా తెలుసు కదా. చాణక్యుడు చెప్పిన ప్రతి మాట కూడా ఇప్పుడు సత్యమవుతున్నాయి. చాణక్యుడు మనుషుల పేదరికాన్ని నివారించేందుకు కొన్ని ఉపాయాలను కూడా చెప్పాడు. చాణక్య నీతిలో చెప్పబడింది, బ్రహ్మ ముహూర్తంలో ఈ అంగాన్ని తాకడం వల్ల కోటేశ్వర్లు అవుతారు, వారింట ధనవర్షం కురుస్తుంది, ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ video అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మరియు యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాణక్య నీతిలో చెప్పబడింది, ఉదయాన్నే లేచి స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వలన మనుషులు ధనవంతులు అవుతారో వారికి భాగ్యోదయం అవుతుంది. ఫ్రెండ్స్, ఉదయం లేచినమ్మటే కొన్ని పనులు చేయడం వల్ల వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారు. అలాగే ఇంకొన్ని పనులు చేయడం వల్ల వారు ఎప్పుడూ దుఃఖంలో మరియు పేదరికాన్ని అనుభవించాల్సి ఉంటుంది. శాస్త్రాలలో ఉదయాన్నే లేవగానే కొన్ని పనులను చేయడం వర్జితంగా చెప్పబడింది. అలాగే ఆ శాస్త్రాల్లోనే కొన్ని పనులు చేయడం చాలా తప్పుగా చెప్పబడింది. ఫ్రెండ్స్, ఏ ఇంట్లో అయితే చేయకూడని తప్పులు స్త్రీ చేస్తుందో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా దౌర్భాగ్యం అనేది ఉంటుంది. వారింట సుఖ సంతోషాలు అనేవి ఏమీ ఉండవు. ఫ్రెండ్స్, ఇప్పుడు తెలుసుకోబోతున్నాం స్త్రీ మరియు పురుషులు ఎటువంటి పనులు చేయాలి, ఉదయం లేవగానే ఎటువంటి పనులు చేయడం వల్ల వారింట సుఖ సంతోషాలు మరియు ధనవర్షం కురుస్తుందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఉదయం లేవగానే అద్దంలో మీ మొహాన్ని చూసుకోవడం చాలా అంటే చాలా అశుభం అని అంటారు. ఫ్రెండ్స్, ఎవరైతే ఉదయాన్నే లేచినమ్మటే అద్దంలో చూసుకుంటారో వారిలో నెగిటివ్ ఎనర్జీ అనేది పెరిగిపోతుంది. ఏ కార్యంలోనూ వాళ్ళకి ఫలితాలు అనేవి లభించవు. ఫ్రెండ్స్, అలాగే ఉదయాన్నే లేచినమ్మటే పగిలిపోయిన అద్దాలని కూడా చూడకూడదు. అలాగే అందులో మొహాన్ని కూడా చూసుకోకూడదు. అలాగే ఉదయం లేచినమ్మటే మన నీడను అంటే మన షాడోని కూడా చూసుకోకూడదు. ఎందుకంటే మన నీడ మనకి భయాన్ని కలిగిస్తుంది. ఉదయాన్నే మన నీడను లేకపోతే ఎవరైనా నీడను చూస్తే ఆ రోజంతా నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి. ఏ పని చేసినా పాజిటివ్ అనేది ఉండదు. ఏ పనిలోనూ మంచి ఫలితాలు అనేవి ఉండవు. ఫ్రెండ్స్, చరిత్రహీనులైన వ్యక్తులను చూడకూడదు.
మన శాస్త్రాలలో వివరంగా చెప్పబడింది. ఉదయం లేవగానే చరిత్రహీనులైన పురుషుణ్ణి లేదా స్త్రీలను చూడకూడదు. ఎందుకంటే వాళ్ళను చూడడం అశుభంగా చెప్పబడింది. ఎందుకంటే అలాంటి వ్యక్తులను చూసినప్పుడు కామవాంఛ అనేది పెరుగుతుంది. ఆ రోజు మొత్తం శారీరక సంబంధాల గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఆ రోజంతా వారి ధ్యాస మొత్తం ఎక్కడో ఉంటుంది. ఏ పని చేసినా ఫలితం లభించదు. ఉదయం కపటంతో ఉన్నవారు కానీ, అలాగే ఎదుటివారిని ఎప్పుడూ మోసం చేయాలనే స్వభావం ఉన్నవాళ్లను, అటువంటి వ్యక్తుల మొహాలను ఉదయాన్నే చూడడం వల్ల ఆ రోజంతా వారికి ఎదుటి వారిని ఏదొకటి చేయాలి, వాళ్ళని ఏదొకటి అనాలి అనే దురుద్దేశంతోనే ఉంటారు. కాబట్టి ఎప్పుడూ కూడా అలాంటి వాళ్ళని ఉదయాన్నే లేచినమ్మటే చూడకండి. ఫ్రెండ్స్, ఇప్పుడు తెలుసుకుందాం స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వలన పురుషుడు కోటేశ్వరుడవుతాడో. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక చిన్న విషయాన్ని తెలుసుకుందాం. ఇది చేయడం చాలా శుభప్రదం. ఏ పని చేయడం వల్ల మీకు అదృష్టం వస్తుందో, సుఖ సంతోషాలు వస్తాయో, మీరు నిద్రించే సమయంలో మీ కాళ్లను గుమ్మం వైపు కానీ తలుపుల వైపు కానీ ఉంచి నిద్రపోకండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంటికి ప్రవేశించదు. ఈ విషయాలన్నీ ధర్మ గ్రంథాలలో చెప్పబడింది. అలాగే వాస్తు శాస్త్రంలో కూడా చెప్పబడింది. నిద్రించేటప్పుడు పడమర వైపు కానీ ఉత్తర వైపు కానీ కాళ్లను ఉండే విధంగా నిద్రించండి. ఎప్పుడూ కూడా ఎంగిలి నోటితో నిద్రించకూడదు. ఇలా ఎంగిలి నోటితో నిద్రించడం వలన అనేక రోగాలనేవి మొదలవుతాయి. శరీరంలో అనేక రోగాలనేవి మొదలవుతాయి. దానివల్ల కూడా ఇంట్లోకి దౌర్భాగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే తడికాళ్లతో మంచం మీద కూడా ఎప్పుడూ పడుకోకూడదు. అలాగే మన శాస్త్రాల్లో చెప్పబడింది, నిద్రించే ముందు మన తల దగ్గర ఒక గ్లాస్ నీళ్లను ఉంచి నిద్రపోవాలి. అలాగే ఒంటి మీద ఏ బట్టలు లేకుండా నిద్రపోకూడదు. అలా చేయడం చాలా చాలా పాపం మరియు దోషంగా కూడా చెప్పబడింది. ఫ్రెండ్స్, ఇలాంటి చేయడం వలన ఆ ఇంట లక్ష్మీదేవి వెళ్ళి జ్యేష్ఠ లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. అది చాలా అశుభంగా చెబుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మరొక విషయం తెలుసుకుందాం. రాత్రి నిద్రించే ముందు భర్త భార్యతో సిగ్గు విడిచి ఏ పనులు చేయడం వలన ధనవర్షం కురుస్తుందో తెలుసుకుందాం. మన భారతదేశంలో మహిళలను లక్ష్మీదేవి స్వరూపంగా చెబుతూ ఉంటారు. మహిళ రెండు కులాలకు వెలుగునిస్తుంది. ఒకటి పుట్టింటి ఆడపిల్లగాను మరియు మెట్టినింటి కోడలుగాను. ఒక స్త్రీ తలుచుకుంటే స్వర్గంగానూ మారుస్తుంది, అలాగే నరకంగా మారుస్తుంది. మీరు రాత్రి నిద్రించే సమయంలో మీ భార్యను ప్రేమను అడగడంలో సిగ్గుపడకూడదు. ఎందుకంటే భార్య ఎప్పుడూ కూడా ఈ విషయాన్ని చెప్పదు.
నన్ను ప్రేమించమని అస్సలు అడగదు. కానీ ఆమె ఎప్పుడూ కోరుకుంటూ ఉంటుంది తన భర్త తనను ప్రేమించాలని. అందువల్ల మీ భార్యకు ప్రేమని ఇవ్వడానికి అస్సలు సిగ్గుపడకండి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎటువంటి బాధలు లేకుండా సంతోషంగా ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ప్రసన్నత ఉంటుంది. ఈ కారణంగా మీ ఇల్లు స్వర్గంతో సమానమవుతుంది. మహిళ సంతోషంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఆ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఉదయాన్నే లేచినమ్మటే భార్య చేతులను చూడడం శుభప్రదం. అలాగే ఉదయం లేవగానే మీ చేతులను చూసుకుంటే కూడా శుభప్రదం. ఎందుకంటే మన అరచేతుల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అంటారు. రోజు ఉదయం లేవగానే తమ చేతులను చూసుకోవడం వలన మనుషుల యొక్క జీవితం పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అందుకే ఉదయం లేవగానే మీ భార్య యొక్క అరచేతులను చూడడం వలన మీ ఇంట్లోకి సుఖ సంతోషాలు వస్తాయి. అలాగే భర్తకు రోజురోజుకి ఉన్నతి అనేది పెరుగుతూ వస్తుంది.